చూడండి, ఇంత ఐటమ్ నేను తీసుకొస్తే 27,118 రూపాయలు మాత్రమే అయింది. ఇది రిటైల్ అయితే 37,000, 10,000 తేడా వస్తుంది అనమాట రిటైల్ తీసుకొస్తే. అంటే ఇంకా నా ట్రావెలింగ్, నా పని వేసుకుంటే నాకు 1000 రూపాయల వరకు ట్రావెలింగ్ అయింది. నా పని వేసుకుంటే ఇంకొక 1500 వేసుకుంటే మొత్తం మీద కూడా 28,500 కన్నా ఎక్కువ కాదు. కానీ ఇది రిటైల్ తీసుకుంటే మనకి 10,000 ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఇది హోల్సేల్ రిటైల్ ఉన్న తేడా ఇది. ఎవరైనా సరే మీరు బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు ప్లాన్గా అనమాట. నేను ఏది చెప్పినా జెన్యూనిటీ చెప్తాను, నమ్మండి. నేను ఏది అబద్ధం చెప్పను. నాకు వ్యూస్ రావాలన్న ఆశ అసలే లేదు. ఇలా మోసపోమాకండి, ఎవరి దగ్గర మోసపోమాకండి. మీకు ఏదైనా ఏదైతే అవసరం ఉందనుకుంటే మీరు చేయమన్న కాన్సెప్ట్ నేను చేస్తాను అనమాట. మీరు దాంట్లో మనకి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే దీని నుంచి చెప్పండి మేడం అంటే నేను తెలుసుకొని నేను చెప్తాను. మీ అందరికీ యూజ్ అయితే చాలనేది నా కాన్సెప్ట్. ఓకేనండి. నా స్క్రీన్ పైన వచ్చే నెంబర్లో నాకు ఉన్నది ఒకటే నెంబర్ 6300149015. ఏదైనా బిజీ ఉండి లిఫ్ట్ చేయలేకపోవచ్చు, అంతకు మించి నాకు వేరే నెంబర్ కూడా లేదు. వాట్సాప్ మెసేజ్ పెట్టినా ఓకే, నేను రిప్లై ఇస్తాను. బండిలో ఇది బెస్ట్ ఐటమ్. ఇది నాకు ఆల్రెడీ బట్రం ఉంది. ఇది పేపర్ బట్రం అనమాట. పేపర్ అంటే డ్రెస్సులకి కట్ వర్క్ డిజైన్కి వాటేస్తే పేపర్ బట్రం. ఇది కూడా చూడండి, చాలా స్మూత్ ఉంటుంది పేపర్ బట్రం. ఏ షేప్ అయినా ఈజీగా వేసుకోవచ్చు. ఇవన్నీ అవసరం అనమాట మన బొటిక్కి. మాకేంటంటే పైపింగ్ చాలా
తీసినావు, 12 నెంబర్ తీసినావు, అక్కడ ఉంది.
ఎక్కడుంది మనకు వచ్చేసి పైపింగ్ చాలా అవసరం మరి 12 నెంబర్ దారాలు కాబట్టి నేను ఆల్మోస్ట్ నాకు ఇవి వారంలోనే నెల రోజుల్లోనే ఇవన్నీ అయిపోతాయి అన్నమాట. పైపింగ్ ఎక్కువ వేసుకుంటా 12 నెంబర్ దారాలు చూడండి చాలా. ఇదైతే కొంచెం ఎక్కువ టైం మనకు, అంటే ఎక్కువ దారం ఉంటుంది, యూజ్ అది తక్కువ రేట్ కూడా పడుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10 11. ఇది ఇంచుమించు ఒక డజన్ వచ్చి ఉంటాయి అవి. ఎందుకంటే నాకు వాంటెడ్ కాబట్టి 12 నెంబర్ ఇది బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది అనేసి నేను ఇది యూజ్ చేస్తాను అనమాట. ఎక్కువ వస్తుంది అనమాట మనకి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఎక్కువ వేసుకుంటుంది, ఎందుకంటే నాకు 1 మంత్లోనే అవన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఒక్కొక్కళ్ళు రోజుకొకళ్ళు ఒక్కొక్క పర్సన్ వచ్చేసి మనకి ఇది ఒక బండిల్ యూజ్ ఒక ఫుల్ది యూజ్ చేస్తాను అనమాట. అంత ఫ్లోటింగ్ ఉంటుంది నాకు పైపింగ్, అందుకోసమే నేను ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఇవి ప్యాడ్స్ అనమాట. ఇందులో కూడా అన్ని సైజులు డజన్ డజన్ తెచ్చుకుంటాను నేను. 32 దగ్గర నుంచి 36, 38 వరకు అన్ని సైజులు తెచ్చుకుంటాను డజన్. ఇది ఈ యొక్క వీడియో చూస్తే మీరు బొటిక్ మేజర్గా కావాల్సిన ఏందో మీకు తెలిసిపోతుంది.
ఇవి కూడా అన్ని డజన్ డజన్ తెచ్చుకుంటారు. అంటే ఎట్లా అంటే ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టేంత, లక్షలు పెట్టేంత బడ్జెట్ నా దగ్గర ఉండదు. నేను ఏంటంటే వారానికి 5,000, వారానికి 5,000 అట్లా ఒకేసారి ఒక 2-3 వారాలు అయితే ఒక 20,000 సరుకు వరకు తెచ్చుకుంటాను అనమాట. తెచ్చుకుంటూ నేను దాన్ని డెవలప్ చిన్న చిన్నగా డెవలప్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒకేసారి చేయడానికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేదని చెప్పారు కదా. అంటే మేము వారం వారం వాళ్ళ శాలరీస్ ఇచ్చిన తర్వాత మిగిలిన తర్వాత మా శాలరీస్ కూడా తీసుకుంటాం అనమాట. మేము ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నాం కదా, మిగిలిన తర్వాత మా శాలరీస్ కూడా తీసుకొని మా శాలరీస్ నుంచి కొంత డబ్బు వేసుకొని, అంటే ఇప్పుడు మేము మిగిలిన తర్వాత మాకు ఎంత, నేను పని చేసిన దాన్ని నేను డబ్బులు తీసుకుంటా, వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తీసుకున్న డబ్బులు పోను మాకు మిగిలిన వాటిలో 5,000 ఎంత మిగిలిన అంత పక్కన పెట్టేసి ఇట్లా ఐటమ్ తెచ్చుకుంటున్నాం. 10,000 అంటే తక్కువ తెస్తే మనకి హోల్సేల్ రేట్ ఇవ్వరు కాబట్టి మినిమం 20,000 వరకు తెచ్చుకుంటాం. 4 వారాలు దాచిపెట్టి ఒక వారం వెళ్తాం అనమాట. ట్రావెలింగ్ అవన్నీ కలిసి రావాలి కదా అనేసి. ఏదైనా బిజినెస్ ప్లాన్ ప్రకారం చేసి ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం మంచిగా మెయింటైన్ చేసిన బిజినెస్ అండి ఇలా అనమాట. ఈసారి ఇది వచ్చేసి కప్స్ అయిపోయినాయి కదా, ఇవి వచ్చేసి లట్కన్ అనమాట. ఈ లట్కన్ ఏంటంటే డైరెక్ట్ బాక్స్లో అయితే ఎక్కువ రేట్ ఉంటుంది. మనకి ఏంటంటే మగ్గం వర్క్ ప్రధాన కంప్యూటర్ వర్క్ కూడా మేము కుట్టిస్తున్నాం. మన దగ్గర ఉన్న లేడీస్ అన్నీ కుట్టడం వచ్చు అనమాట వాళ్ళకి. అయితే దీని కింద పూస పెట్టేసి దీని ఇది కూడా మంచి క్వాలిటీ తెస్తాము. కాకపోతే వాళ్ళని అరేంజ్ చేసినట్టు ఉన్నాయి మనకి రేట్ ఎక్కువ పడతాయి అనమాట. అందుకోసం ఈ ఉన్న కలర్స్ మెయిన్ మెయిన్ కలర్స్ అన్ని తెచ్చుకుంటాం. ఏది కలర్ అయిపోతే ఆ కలర్ తెచ్చుకుంటాం అనమాట. ఈ లట్టన్ అనమాట. ఇవైతే మేము కింద పూస పెట్టి పైన 2 పూసలు పెట్టి హ్యాండ్ అయ్యేటట్టు చూసుకుంటాము. లుకింగ్ బాగుంటుంది, మరీ పెద్ద కాకుండా చిన్నగా బాగుంటాయి అనమాట. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తాం మేము అడిగితే వాళ్ళు. ఇదనమాట. ఈ బాక్స్లు అయితే ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ట్రిప్ చూడు ఈసారి కూడా 3-4 ఇచ్చారు, వాళ్ళే ఇస్తారనమాట. వాళ్ళ షాపంలో ఇస్తారు. ఇట్లా ట్రిప్ పోయినప్పుడు 4-5 బాటిల్ 4-5 అయితే ఇస్తారు. ఇది వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ అండి మాకు. కంప్యూటర్ వర్క్ చేసినప్పుడు కుందన అంచులు మల్టీ కలర్ 0 సైజ్ అనమాట. కంప్యూటర్ మిషన్ వాళ్ళు ఎవరైనా కూడా ఏ కుందన ఇదైతే అట్రాక్షన్ బాగా వస్తుంది, షైనింగ్ బాగుంటుంది. వర్క్ చేసిన తర్వాత ఈ కుందన అంటిస్తాం అనమాట. 0 సైజు మల్టీ కలర్ కుందన అనమాట. ఇది డిజైనింగ్ కూడా బాగుంటుంది. ఇవి వచ్చేసి గ్లూ డ్రమ్ము. వీటిలో పెద్ద తేడా ఉండదు కానీ మనకి అందుబాటులో లేకపోతే పని లేట్ అయ్యిందని అన్ని ఒకేసారి తెచ్చుకుంటాం. మనకి బాగా యూజ్ అయ్యేది ఏంటంటే ఇవి బటన్స్ చూడండి. ఇవి కూడా మనం క్వాలిటీ మెయింటైన్ చేయాలన్నమాట. మనం రిటైల్ తెచ్చుకుంటే ఏంటంటే పిచ్చి క్వాలిటీకి ఎక్కువ రేట్ పెట్టాల్సి ఉంటుంది. కస్టమర్ సాటిస్ఫై కోసం కస్టమర్ మంచి సాటిస్ఫై కావాలంటే ఉక్కుతో సహా మనం క్వాలిటీదే వాడాలి. క్వాలిటీ వాడాలి అంటే ఇవి వచ్చేసి మంచి క్వాలిటీ అనమాట. చాలా బాగుంటాయి బటన్స్, సిలూన్స్ రావు అనమాట, మంచి కంపెనీ అనమాట. ఈ మనం రిటైల్ తీసుకొస్తే ఏంటంటే ఎక్కువ రేటు పడుతుంది, మన కస్టమర్కి తక్కువ క్వాలిటీ ఇవ్వాల్సి వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ హోల్సేల్ తెచ్చుకోగలిగితే తెచ్చుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి తప్పనిసరిగా. బిజినెస్ అంటే అన్ని విధాల పర్ఫెక్ట్ ప్లాన్ ఉంటేనే బిజినెస్లోకి రావాలి. ఇప్పుడు మా కూలీ అనమాట, వారంలో మా దగ్గర వచ్చిన కూలీలోంచి మళ్ళీ మేము పార్ట్నర్షిప్లో ఉన్నాం కాబట్టి అందరం ఎంతెంత డబ్బులు వచ్చినా చూసుకొని మళ్ళీ సమానమైన డబ్బులు వేసుకొని ఈ ఐటమ్స్ తెప్పించుకుంటాం అనమాట. అంటే ఒకేసారి తెప్పించుకునే స్తోమత మాకు ఉండదు. వారానికి వారానికి డబ్బులు దాచిపెట్టేసి ఒకసారి 20,000 ఎంత, ఎందుకంటే ఒకసారి పోతే ఐటమ్ మీద ట్రాన్స్పోర్ట్ మన పని చెడగొట్టుకోవాలన్నమాట. అంటే మన టైం కూడా వాల్యూ వేసుకోవాలి కాబట్టి డబ్బులు దాచిపెట్టుకుని నెలకు ఒకసారి పోయి ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అన్ని తెచ్చుకుంటాం అనమాట. ఇవన్నీ శారీ ఫాల్స్, మంచి క్లాత్ ఉంటాయి, ఇవి చాలా బాగుంటాయి అనమాట. పాప్లిన్ క్లాత్ లాగా ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, కొంచెం పెద్ద సైజే ఉంటుంది. ఇది రిటైల్ తీసుకొస్తే మనకు అంత క్వాలిటీ ఇవ్వలేము అనమాట. కస్టమర్కి మంచి క్వాలిటీ ఇవ్వాలి, వాళ్ళకి వీలైనంత తక్కువ ఇవ్వడానికి ట్రై చేయాలి. అందుకోసం ఇవన్నీ కూడా ఒకటేసారి తెచ్చుకుని ఏ కలర్ అయిపోతే అది తెచ్చుకుని పెద్ద మొత్తంలో తెచ్చుకుని స్టాక్ పెట్టుకునేంత ఫైనాన్స్ ఫ్రీడమ్ అయితే మాకు లేదు. పద్ధతి ప్రకారం పొదుపు చేసుకుంటూ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ లాగా ఎదుర్కొంటూ మేము పెంచుకుంటున్నాం అన్నమాట. ఇవన్నీ చీరపాలు మనకి వీలైనంత వరకు కలర్స్ ఏ అయిపోతాయి. మేము ఫస్ట్ మనకి ఏ కలర్ అయిపోయిందో ఆ కలర్ లేకపోతే ఎక్కువ వస్తుంటే ఆ దారం తీసి పక్కన పెట్టుకుంటాం అనమాట. ఆ కలర్లు మేము తెచ్చుకుంటాం. ఫాల్స్ ఏం లేవు షాప్లో, ఏం లేవు అయిపోయిన కలర్లని మేము బుక్ మీద రాసుకుంటాం. అయ్యో అవసరమైతే పక్కన తెచ్చుకుంటాము, లేకపోతే ఒకేసారి కావాలంటే ఏం కలర్లు అయిపోయినా రాసుకొని అలా తెచ్చుకుంటాం అనమాట. ఏది చేసినా మనకి ఒక ప్లాన్ అనేది ఉండాలన్నమాట. ఏంటంటే ఈ ఫాల్ బాగుంటుంది, కస్టమర్కి మంచి క్వాలిటీ ఇవ్వచ్చు మనం. అలా ఒకేసారి కూడా ఎవరు కూడా అన్ని డబ్బులు ఇచ్చేసినట్టు ఎవరికి ఉండవండి. మన ప్లానే మనకి అన్ని మన అన్ని ఏర్పాటు చేసిద్ది అనమాట. ఇట్లా చీర ఫాల్ అనమాట. ఈ కంపల్సరీ మేజర్ ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళు ఇది తెచ్చుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంపార్టెంట్ అండి, హ్యాండ్స్ టై చేస్తాం. ఇది హాఫ్ ఇంచ్ పావు ఇంచు ఎలాస్టిక్ అనమాట. ఇది కంపల్సరీ కావాలి షాప్లో, మనకి బాగా అవసరం అనమాట చిన్నపిల్లలకి హ్యాండ్స్ చేయడానికి. ఇది పావు ఇంచు ఎలాస్టిక్, కానీ రిటైల్ తీసుకుంటే చాలా రేట్ పడుతుంది. మనం కస్టమర్కి మంచి క్వాలిటీ ఇవ్వలేము. ఇది హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్, ఇది కూడా కావాలన్నమాట మనకి, వాంటెడ్ అనమాట. ఇది చాలా అవసరం ఉంటుంది. ఇది వచ్చేసి ఎలాస్టిక్ 1 ఇంచ్ అనమాట. ఇంతవరకు సరిపోతుంది. మీ ఇంతకన్నా పెద్దవి కావాలంటే వాళ్ళు అడిగితే ఎక్కువ పక్కన తీసుకోతాం. కానీ ఈ డైలీ మేము యూజ్ చేసేది, ఈ డైలీ మేము యూజ్ చేసే అనమాట.
ఆ కవర్లో పెట్టు.
కాబట్టి ఈ మాత్రం బండిలే తెచ్చుకుంటాం. ఎందుకంటే రిటైల్ తెస్తే మన కస్టమర్ డబల్ త్రిబుల్ రేట్ పడింది, కస్టమర్ రేట్ తగ్గించలేము అనమాట. ఏదైనా విషయం ఏదైనా కావాలనుకుంటే.
అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో సింపతి కోసం మేడం ఇలా మాటలు చెప్తున్నారు అట్లా అట్లా ఆలోచన కూడా ఉంటుంది. నా నోటి నుంచి ఏ మాట వచ్చినా అది నిజం మాత్రమే చెప్తాను నేను. నాకు నిజం లేని నేను అసలు నా ఆత్మసాక్షి ఒప్పుకోదనమాట. ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా పూస అనమాట. ఇవి కూడా 10 ప్యాకెట్లు ఒకేసారి తెప్పించుకుంటాం, అంతకన్నా ఎక్కువ తెప్పించుకునేకైతే లేదు మాకు. 10 తెప్పించుకుంటాం అన్నమాట. కొంచెం రేట్ తగ్గిద్ది, మనం కస్టమర్ కూడా చూసి ఇవ్వచ్చు అనేసి 10 ఇవి సిల్వర్ కూడా 10 తెచ్చుకుందాం, ఎందుకంటే సిల్వర్ కూడా అవసరం అట్లే ఉంటుంది. సిల్వర్ కూడా 10. ఎందుకంటే మనకు వచ్చేది ఇప్పుడు కాంపిటీషన్ ఉన్నాం కాబట్టి కస్టమర్కి హై క్వాలిటీ ఇవ్వాలి, ప్లస్ రీజనబుల్ రేట్లు ఇవ్వగలిగినప్పుడు మాత్రమే మనం బిజినెస్లో రాణించగలుగుతాం అనమాట. అందరూ నన్ను బిజినెస్ టిప్స్ చెప్పండి చెప్పండి అంటున్నారు, కానీ మనం ఎప్పుడైతే సరే ఇప్పుడు అన్ని కంపెనీల సెల్ ఫోన్లు ఉన్నాయి, జియో క్లిక్ అవడానికి కారణం ఏంటి? మిడిల్ క్లాస్ వాళ్ళని బేస్ చేసుకుని వాడు ముందుకు వచ్చాడు అనమాట, ముందుకు వచ్చారు. అందుకోసమే జియో అంతా క్లిక్ అయింది. అంత రీజనబుల్ రేట్ ఇచ్చి మనం మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకునేటట్టు చేస్తున్నారు. మనం కూడా అంతే, మనకి సొసైటీలో వచ్చేసి 100% మెంబర్స్ ఉంటాయి, అందులో 10% హైఫై ఉంటాయి, 80% అనేటోళ్ళు మిడిల్ క్లాస్ ఎక్కువ ఉంటుంది అనమాట. మిడిల్ క్లాస్ ఉన్న మెయిన్ క్వాలిటీ ఏంటి? తక్కువ ఇచ్చి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు. ఎవరైనా సరే, నేను మిడిల్ క్లాసే అంటే తక్కువ అమౌంట్ ఎక్కువ కావాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం అనమాట. నేను హైఫై అని నేను చెప్పుకోవట్లేదు, మిడిల్ క్లాస్ నేను కూడా. మన మెంటాలిటీ ఎలా ఉంటుంది? తక్కువ రేట్లు ఎక్కువ కావాలనుకుంటాం. అలాంటి వాళ్ళని రీచ్ కావాలంటే చిన్న చిన్న ఐటమ్స్ మనం రిటైల్ తెచ్చుకుంటే వాళ్ళని రీచ్ కాలేమన్నమాట. వాళ్ళకి క్వాలిటీ కావాలి, ప్లస్ యూనిక్గా ఉండాలి, వాళ్ళకి ఇచ్చే క్వాలిటీ ఉండాలి, యూనిక్గా ఉండాలి, ఒక రూపాయి తక్కువ ఉండాలి. అవన్నీ కోరుకోవాలంటే మనం చిన్న విషయంలో కూడా కేర్ తీసుకోవాలన్నమాట. ఇవన్నీ రిటైల్ చేస్తే మన కస్టమర్కి మనం అలా ఇవ్వలేము. కాబట్టి చిన్న చిన్న ఐటమ్స్ హోల్సేల్ తెచ్చుకోవటం మంచిది. ఇది వచ్చేసి పూస అనమాట. ఇది మాకు అయిపోయింది. ఇది మాకు చాలా అవసరం. design జాకెట్ వెనకాల పెడతాం. మగ్గం వర్క్లో కూడా 3వ నెంబర్ పూస. ఇది ఎక్కువ మనం సరుకు తెచ్చుకునేటప్పుడు కూడా ఒక అవగాహన ఉండదు అనమాట. కొత్త పెట్టేటోళ్ళు ఏది ఎక్కువ తెచ్చుకోవాలో ఏది తక్కువ తెచ్చుకోవాలో తెలియదు. ఎక్కువ వాంటెడ్ 3వ నెంబర్ అనమాట. ఆఫ్ వైట్లోనైనా వైట్లోనైనా గోల్డ్లోనైనా 3వ నెంబర్ అనేది ఎక్కువ యూజ్ అవుతాయి. అవి ఎక్కువ తెచ్చుకోండి మీరు. తర్వాత 4, 5 నెంబర్లు తక్కువ యూజ్ అవుతాయి అనమాట. ఈ ఎక్కువ యూజ్ అయితే మేము తెచ్చుకుంటాం, తక్కువ పడితే అని పక్కన తెచ్చుకుంటాం అనమాట. ఇది కూడా జర్దోజీ అండి. చాలా కాస్ట్ ఉంటుంది, ఎక్కువ కాస్ట్ ఉంటుంది. మనం ఇది ఒక్కొక్క పావు కేజీ చొప్పున ఒకేసారి అన్ని కలర్లు తేలేక మేము ట్రిప్పుకి ఒక పావు కేజీ చొప్పున తెచ్చుకుంటాం అనమాట. అని ఈసారి ఈ కలర్ తెచ్చి ఈసారి ఇంకోసారి సిల్వర్ తెచ్చుకుంటా, ఇంకోసారి కాపర్ తెచ్చుకుంటా, అలా ఒక్కొక్కటి తెచ్చుకుంటాం అనమాట. మనకు వచ్చేసి ఇది పైపింగ్ అనమాట. పైపింగ్ అయితే మాకు ఎంతైనా సరిపోదు. ఇది సిల్వర్ పైపింగ్, ఇది కూడా 20 మీటర్లు 15 మీటర్లు ఉంటుంది. ఇది కూడా హోల్సేల్ తెచ్చుకుంటే మనకి బెస్ట్, రిటైల్ తెచ్చుకుంటే డబల్ రేట్ ఉంటుంది కాబట్టి మనం ఇవ్వలేము.
ఇది కూడా కాపర్ కలర్ లేదనేసి మనకి ఈ కలర్ ఇచ్చాడంట, అందుకోసం ఇది తీసుకుని. ఇది కూడా పైపింగ్ కోసమే. పైపింగ్లో కూడా మనం మంచి క్వాలిటీ వాడాలి. మనం ఒక ఐటమ్ పోతున్నామంటే మనం ఎన్ని గంటలు స్పెండ్ చేస్తామో దానికి ట్రావెలింగ్ ఎంత అయింది కూడా ఇప్పుడు ఈ రేటు పడ్డది, దీని మీద మనం ట్రావెలింగ్ ఛార్జ్ కూడా వేసుకోవాలి మనం. అలానే మనం 4 గంటలు మనం పని వదిలిపెట్టుకుని పోతే 4 గంటలకు మనకి ఎంత వస్తుంది అంటే దీని విలువ 10 రూపాయలు హోల్సేల్ పడ్డది అనుకో, మనకి ట్రావెలింగ్లో రూపాయి యాడ్ చేసుకోవాలి, ప్లస్ మన పని 4 గంటలు మినిమం ఈ షాపింగ్ చేయడానికి నాకు 4 అవర్స్ పట్టింది. 4 అవర్స్ నా వాల్యూ కూడా దీని మీద వేసుకోవాలి. ఎందుకంటే నేను 4 అవర్స్ నా పని వదిలిపెట్టుకుని ఇచ్చేసాను కాబట్టి ప్రతి దానికి బిజినెస్లో ప్రతి దానికి లెక్క చేసుకుంటేనే మనం బిజినెస్ అనమాట. దీని రేటు అర్థం చేసుకోకూడదు మనం. ఇది వచ్చేసి నార్మల్ టీస్ అనమాట, అన్ని కలర్స్ మల్టీ కలర్ టీస్. కాకపోతే ఇవి ఏంటంటే స్టూడెంట్స్ వాటి యూజ్ చేస్తాము. ఇది వచ్చేసి మ్యాజిక్ డీస్ అనమాట. ఇది మ్యాజిక్ డీస్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇది ఏ కలర్ మీద కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, మేడం మేము డీస్ గీస్తే అది కుట్టిన తర్వాత గలీజ్గా కనపడదు. ఇది మ్యాజిక్ డీస్, ఇదైతే ఐరన్ చేస్తే పోద్ది అనమాట. మ్యాజిక్ డీస్ ఇది. మీరు ఇది ఉంటే ఎందుకంటే ఇది మగ్గం వర్క్ మీద కానీ దాని మీద కానీ డ్రాయింగ్ చేయడానికి ఇది యూజ్ చేస్తాం మ్యాజిక్ డీస్. ఇది వచ్చేసి మనకు దారాలు కూడా స్పేడ్ అనమాట. మంచి కంపెనీ. అంటే నేను కంపెనీ తరపున ఏం ప్రమోట్ చేయట్లేదు, అంటే నేను స్పేడ్ కంపెనీ వల్ల ఏమైనా ప్రమోషన్ చేయమని చేస్తున్నాను అట్లా అపోహపడమాకండి. ఈ కంపెనీకి మనం ప్రమోట్ చేయాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ దాని క్వాలిటీ దాన్ని ప్రమోట్ చేసింది. ఒకరినొకరు ప్రమోట్ చేస్తే బిజినెస్ అనేది అపోహ మాత్రమే అనమాట. ఇది ప్రమోషన్ వీడియో కాదు. ఇది ఏంటంటే స్పేడ్ అనమాట. ఇది దారము స్మూత్ ఉంటుంది. అంటే ఈ కంపెనీ వాడతారు, ఏదైనా బెస్ట్ కంపెనీ వాడండి. నాకు తెలిసిన కంపెనీలలో అయితే ఇది బెస్ట్, స్మూత్ ఉంటుంది, మిషన్ రిపేర్ తక్కువ వస్తుంది. దీంట్లో రూపాయి దారం ఎక్కువ పట్టిద్దేమో కానీ దారం ఎక్కువ ఉంటుంది దీంట్లో, కానీ రేట్ ఎక్కువ అనిపిస్తుంది మనకి. కానీ మిషన్ రిపేర్ వస్తుంది. వేరే దారాలు లావున్న దారాలు వాడితే మిషన్ డస్ట్, దీంట్లో డస్ట్ ఉండదు, పాలిష్డ్ దారం అనమాట ఇది. ఇది వాడితే మిషన్ రిపేర్ తక్కువ వస్తుంది. ఇట్లా కూడా దారాలన్నీ తిక్కు సైడ్ లైట్ సైడ్ అన్ని తెచ్చుకుంటాం అనమాట. దీంట్లో పెద్ద దారాలు కూడా ఉంటాయి. నాకు అమౌంట్ సరిపోక తెచ్చుకోలేదు నేను ఈసారి. ఇది పెద్ద దారాలు అనమాట. కొంచెం బాగుంటుంది అనేసి మాస్టర్ పీస్ కోసం ఈ లైనింగ్ మొత్తం, ఎందుకంటే ఈ లైనింగ్తోనే కట్ చేసి మనకి మాస్టర్ ఇచ్చేది అనమాట. అందుకోసమే మనం రిటైల్ చేసి ఇంకా నష్టం వస్తుంది అనేసి హోల్సేల్ తీసుకొచ్చాము. మళ్ళీ ఈసారి పోయినప్పుడు మళ్ళీ కొన్ని తీసుకో, మన ఆర్డర్ని బట్టి తెచ్చుకుంటాం అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి 5 కిట్లు ఆర్డర్ వచ్చినాయి, 5 కిట్లు సరిపోని తెచ్చుకున్నాం అనమాట.
అంటే గ్రీన్ ఇవే మాత్రమే తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇవన్నీ థిక్ కలర్స్ బాగుంటాయి కాబట్టి డ్రాయింగ్ వేసినా ఏదేసినా బాగుంటుంది అనేసి మనం ఈ రెండు కలర్ తెచ్చుకున్నాం అనమాట. సెమీ కాటన్ లైనింగ్ ఇది. నేనైతే నా వీడియోస్ ద్వారా మంచి మంచి సమాచారాన్ని ఇస్తున్నాం అనుకుంటున్నా, కానీ నాకైతే ఎందుకు లైక్లు రావట్లేదు. అది కొంచెం డిసప్పాయింట్ అనిపిస్తుంది. ఎందుకంటే మీలా నేను చెప్పే సమాధానం మీలా నేను చెప్పే సమాచారం అందరికి రీచ్ అయితే ఇంకా చాలా మందికి యూజ్ అవుద్ది అనుకుంటారు. ఏమంటే లైక్ కొడితే యూట్యూబ్ లో అమౌంట్ వస్తాయి కదా అంటారు. యూట్యూబ్ లో అమౌంట్ అనేది అసలు మనం ఆ యూట్యూబ్ లో అమౌంట్ వచ్చే బదులు మనం ఆ టైంలో చేసే పనికి ఇంకా ఎక్కువ అమౌంట్ వస్తుంది. నా ఉద్దేశం అది కాదు, అసలు పాపులర్ కావాలి అనేది నా ఒపీనియన్ కాదు. నాకేంటంటే నాకు తెలిసిన సమాచారాన్ని అందరికి అందించాలనేది నా ఒపీనియన్. ఎందుకు యూట్యూబ్ ద్వారా డబ్బులు వస్తాయి కొంతమంది ఎలా ఆలోచిస్తున్నారంటే మనకేంటి వాళ్ళకి లైక్ చేస్తే మనకేంటి అనుకుంటున్నారు. అలా నేను కూడా అనుకుంటే ఉపయోగపడేట వాళ్ళకి చాలా మందికి నేను ఉపయోగపడ్డా, వాళ్ళకి ఉపయోగపడేదాన్ని కాదు కదా. అందరు కూడా ఇన్ఫర్మేషన్ మంచిగా ఉంది. నా ఛానలే కాదు ఎవరి ఛానల్ అయినా సరే నిజం అనిపించే ఛానల్ లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాంటి కొంతమందికి అది రీచ్ అవుతుంది అనమాట. చాలా మంది స్వార్థంతో ఎలా ఆలోచిస్తున్నారంటే ఆమెకు లైక్ చేస్తే ఆమెకు డబ్బులు వస్తాయి కదా అనుకుంటున్నారు. నాకు యూట్యూబ్ మానిటైజేషన్ ఆఫ్ చేయడానికైనా నేను రెడీ. ఎందుకంటే యూట్యూబ్ నుంచి వచ్చే అమౌంట్ నేను, ఎందుకంటే మీరు చెప్పిన మాకు మీరు ఛాలెంజ్ చేస్తే నేను మానిటైజేషన్ అయినా ఆఫ్ చేసుకుంటా. నాకు అది యూట్యూబ్ నుంచి వచ్చే అమౌంట్ అనేది నాకు అసలు లెటర్ కాదు. నా సమాచారం అందరికీ రీచ్ అవ్వాలి. కొంతమంది ఎలా ఆలోచిస్తున్నారంటే లైక్ కొడితే ఆమెకు ఎక్కువ యూస్ వస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. కానీ అది నా ఒపీనియన్ కాదు. నా ఒపీనియన్ ఏంటి, నా సమాచారం అందరికీ తెలియాలి. ఇప్పుడు కొత్తగా బొటిక్ ఎవరైనా పెట్టాలనుకుంటారు. పెట్టాలనుకున్న వాళ్ళు ఏం ఆలోచిస్తారు, అన్ని ఐటమ్స్ తెచ్చుకోవాలనుకుంటారు. ఏ ఎక్కువ అవసరం పడితే తెలియదు కదా. నా వీడియో లైక్ చేస్తే అందరికి చేరింది అనుకో, అలా కొంతమందికి ఉపయోగపడుతుంది కదా. అలాంటిది నా ఒపీనియన్ అనమాట. మీరు రేపు ఫోన్ చేసి మీరు నిజంగా సేవ చేయాలనుకుంటే మానిటైజేషన్ ఆఫ్ చేయమంటే ఆఫ్ చేయడానికైనా నేను రెడీ అనమాట. అందరూ ఆ ఉద్దేశంతో కూడా లైక్లు కొట్టట్లేదు అనమాట. లైక్ కొడితే చాలా మందికి యూజ్ అవుతుంది. కొంతమంది ఏంది లక్షల్లో పోయినప్పుడు వాళ్ళు షాప్ వాళ్ళు మనకి కన్ఫ్యూజ్ చేస్తారు అనమాట బాగా. ఎంతంటే ఇవి బాగున్నాయి మేడం, ఇవి బాగున్నాయి మేడం అనేసి మన వాళ్ళు తీసుకోవాలనేసి బాగా కన్ఫ్యూజ్ చేస్తారు. ఆ కన్ఫ్యూజన్ లో కొత్త వాళ్ళకి తెలియదు. అదే మేము ఎప్పుడు యూజ్ చేసిన వాళ్ళకి ఏ అవసరమో ఏ అవసరం లేదో తెలిస్తే డబ్బులు సేవ్ అవుతాయి మనకి. నా మెయిన్ ఒపీనియన్ అది. అలా వేస్ట్ ఖర్చు వేస్ట్ తెస్తే మన దగ్గర ఏమి ఉపయోగపడో అవి రివర్స్ తీసుకోరు వాళ్ళు. ఏ అవసరం పడాయో ఏ అవసరం పడాయో మనకు తెలవాలంటే ఇలాంటి వీడియోస్ లైక్ చేయండి ఖచ్చితంగా. అందరినీ నేను కోరుకునేది అదొకటే. మీకు ఇన్ఫర్మేషన్ బాగుంది అనుకున్న వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అవుతుంది, ఇలాంటి టిప్స్ లేడీస్కి మంచి యూజ్ అవుతాయి అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. నేను మళ్ళీ ఒకసారి అడుగుతున్నా, నాకైతే లైక్ కావాలి. మంచి వీడియో ఉందంటే లైక్ చేయండి, అది నలుగురికి చేరిపోతుంది. నాకు మానిటైజేషన్ అయ్యి నాకు అమౌంట్ వస్తాయి అనుకునే అపోహను పక్కన పెట్టేసి మీరు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అందరికి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు.